చీకటి గుహ. ఎక్కడో ఒక పదం ఇంకా మాటగా మారలేక కన్నీటి అంచులలో తడబడుతూ ఉంది. ఇంతలో ఒక చెరిపేయబడ్డ వాక్యం గోడ మీద మళ్ళీ రాయబడుతుంది. ఇది ఒక చిదిమేయబడ్డ కంఠం గాలి చీల్చుకుంటూ మళ్ళీ మోగుతుంది. అందరూ సమానంగా, అందరూ మౌనంగా నిలిచే చోట అసలు దాని మాటే వినేవారు లేరు. అది ఆ వీధి చివర నిలిచి ఆ ఇంటి నీడను తడిమేవారా? గతపు ధూళిని దులిపి కొత్త చరిత్రను పాలు దాపేవారా? ఇప్పుడు ఈ శిథిల గృహము తన నిప్పుల కణములు నింపుకొని ఊరు విడిచి బయటికి రావాలనిపిస్తుంది. ఎదురొచ్చే మనుషులెవరు? ఈ భూమి అన్నింటినీ గుర్తుపెట్టుకుంటుంది. కాలం గొంతులో మురిసిన దుమ్మును, గొంతు మురిసిలో అనుభవాలను, అంతు చిక్కని కథనాలను అన్నింటినీ అన్నింటినీ గుర్తుపెట్టుకుంటుంది. ఈ గోడలపై గుర్తులేని చిహ్నాలు, రక్తం తుడిచిన అక్షరాలు, ఇవన్నీ మరిచిపోవటం ఎలా? నిశ్శబ్దం రగిలి అగ్నిపర్వతమే. ఆ కన్నీళ్లు మరల్చినప్పుడు ఆ నేల దాని రక్త స్మృతిని ఎలా మర్చిపోగలదు? మనమంతా చూస్తూనే ఉన్నాము. ఇంటి గుమ్మానికి ఒక అమానీయ తీర్పు ఇంకా వేలాడుతూనే ఉంది. ఒకప్పుడు ఇక్కడ ఎవరో గుండెను వదిలి వెళ్ళిపోయారు. కాలతరంగంలో చిరిగి తెరలా ఇక్కడ చరిత్ర తుడిచివేయబడుతోంది. ఇప్పుడు ఒక శూన్య పదకల్పన. ఇక్కడ వాకిళ్లను కన్నీళ్లలో ఒడిసినాయి. ఈడ గోడలు గాయాలను దాచుకున్నాయి. తలుపు వెనకల మలుపులు తిరిగి సాలెగూడులున్నాయి. ఒకప్పుడు పసిపిల్లల నవ్విన చోటు ఇది. సూర్యోదయాన్ని తాకిన స్వప్నాల వేదిక. కానీ ఇప్పుడు ఈ ఇల్లు చీకటి గృహ. ఇక ఈ గడప దాటి ఎవ్వరూ రాలేరు. ఎవరు రాలేరు. దేహపు మాటలు. దేహపు మాట. చీకటి నా గుండెల మీద తలుచు ఉంచి కురులను ఆరేసుకున్నాయి. మన కాళ్ళు ఏ భయాలు లేకుండా నగ్నంగా వేసుకున్నాయి. నువ్వు అమాయకముగా ప్రేమను హత్తుకున్న ఒళ్ళంతా వెచ్చని స్పర్శతో మురిసిపోతూ ఉంది. నువ్వు కలలు కంటూ ఉంటావు. గాఢ నిద్రలో నక్షత్ర పొడ మీద తేలిపోతూ కూడా హాయిగా నిద్రపోతుంటావు. నువ్వు నిద్రపోవటం కోసమే ఈ రాత్రి ఇంత ప్రశాంతంగా ఉంది. నీ కడుపులో ఇన్నాళ్ళు ఒక చల్లని నిద్ర మోసుకుంటావు. పొద్దున్నే అంట్లు తోమే, కసువు ఊడ్చే పని లేకుండా, పిల్లగానో పాపో అర్ధరాత్రి మేలుకోకుండా నీ భుజం నీ భుజం కదపకుండా ఉండే ఒక చల్లని నిద్ర ఎన్నాళ్ళు మోసుకుంటూ ఉంటావు. నీ కురులు ఎంత మెత్తటివో ఇప్పుడే తెలిసింది నాకు. అవి నా ముఖం మీ మబ్బులా తారాడుతున్నాయి. నీ తలను నిమురుతూ ఉంటే ఆ ఒడ్డున కూర్చొని సముద్రాన్ని జోకొడుతున్నట్లు నా వేళ్ళు గువ్వలుగా మారిపోతున్నాయి. నోటితో మాట్లాడటమే అనుకున్నాను. కాళ్ళ పుడితోనూ కాళ్ళ వేళ్లతోనూ చూపులతోనూ పెదవులతోనూ నీతో మాట్లాడవచ్చునని ఎంతో ఆలస్యంగా అనుకున్నాను. నా దేహం మాట్లాడుకోవటానికి నిన్ను చేరుకుందేమో అనిపిస్తుంది. ఇదిగో నీ ముక్కు నీ మీద ముద్దు పెట్టి నిజం చెబుతున్నా. ఇన్ని కౌగిళ్ళు నీకు దోసిట్లతో ఇవ్వటమే ప్రేమని ఇన్నాళ్ళుగా తెలియదు. గాఢరాత్రి గాఢరాత్రి మరియు నక్షత్రాలు కూలి అవుతున్నాయి. లోకంలో మేలుకొని తేరుగా ఏమిటో పిలిచి రాసుకుంటున్నాను రాసుకుంటున్నాను రాసుకుంటున్నాను.